ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య
బయట పాల్గొంటారు.
పైడిపాల గోత్రోభవస్య సహ ధర్మపత్ని సరోజానామ్ని జ్యోతి శివరాం సాయి నామధేయస్య అరుణ్ కుమారి నామధేయస్య గంగా నాగప్రసాద్ నామధేయస్య వర్షిత నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం
జ్యోతి శివరామ సాయి, అరుణ్ కుమారి, గంగా నాగప్రసాద్, వర్షిత.
మాశాంతకుల గోత్రం.
మాశాంతకుల గోత్రోభవస్య అయ్యప్ప కుమార్ నామధేయస్య లక్ష్మీ కీర్తన నామధేయస్య లక్ష్మీ అక్షిత నామధేయస్య గణపతి ఆద్విక్ నామధేయస్య
అయ్యప్ప కుమార్, లక్ష్మీ కీర్తన, లక్ష్మీ అక్షిత, గణపతి ఆద్విక్, లక్ష్మీ మంగతాయారు,
లక్ష్మీ మంగతాయార్ నామధేయస్య సత్యవతి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యావయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సత్యవతి.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. అర్ధనారీశ్వరాయ నమః. ఓం శ్రీ మహా సోమనాథ జ్యోతిర్లింగేశ్వరాయ నమో నమః. పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. అర్ధనారీశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ.
యాక్చువల్గా ఈ amma nanna ashramam గురించి మేము మా పెద్దలు వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఇంతమంది మన 600 మందికి మతి స్థిమితం లేని వాళ్ళందరికీ కూడా గట్టు శంకర్ గారు వాళ్ళ ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకుని ఎంతోమంది సహకారంతో ఈ ఆశ్రమాన్ని నిర్వహించడం చాలా బాగుందండి. పైన హాస్పిటల్ కానీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్న చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కానీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఎంతో తొందరగా వాళ్ళ రోగాన్ని క్యూర్ చేసుకుని బయటికి వెళ్ళి వాళ్ళ పాత వాళ్ళ మీ బంధుమిత్రులందరినీ కలుసుకోవడం కూడా జరుగుతుందనేసి కూడా వాళ్ళ స్టోరీస్ కూడా తెలుసుకున్నాము. దానివల్ల దీన్ని మాకు చాలా ఇంపాక్ట్ అవుతుందన్నమాట. మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా చెప్పడానికి కూడా నలుగురికి ఉపయోగపడే విధంగానే ఉన్నది అనేసి మేము అనుకుంటున్నామండి.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.